తెలంగాణలో అధికారం మారగానే ఓడినోళ్లు ఓడనోళ్లు చాలా మంది గోడ దూకేశారు. 10 మంది ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్ తో కరచాలనం చేయగా వారితో పాటు చాలా మంది మాజీ ఎమ్మెల్యేలు సైతం చల్లగా అధికార పార్టీలోకి జారుకున్నారు. అయితే అలాంటి మాజీల్లో ఆయన ఒకరు కాగా ఎందుకో ఇప్పుడు లోపల మదన పడుతున్నారట. సీఎం సొంత జిల్లాకు చెందిన ఆ కీలక నాయకుడి వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఆయన ఎవరు, ఎందుకు వెనకడుగు వేస్తున్నారు?
అలంపూర్లో Abraham దారేటు. అప్పట్లో అధికార పార్టీ వైపు అడుగులు, ఇప్పుడు తటస్థ నిర్ణయానికి వచ్చేశారా? పార్టీ మార్పుపై ఊగిసలాటలో మాజీ ఎమ్మెల్యే. సీఎం రేవంత్ రెడ్డికి సొంత ఇలాకా కాబట్టి ఉమ్మడి పాలమూరు జిల్లా ఇప్పుడు రాజకీయంగా చాలా ప్రత్యేకం. అయితే ఇదే జిల్లాకు చెందిన అలంపూర్లో రాజకీయంగా ఏర్పడుతున్న పరిణామాలు మరింత ప్రత్యేకంగా నిలుస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు టికెట్ల ప్రకటన మొదలు ఎన్నికల ఫలితాల వరకు ఇక్కడ అన్ని ట్విస్ట్లే. అయితే రాష్ట్రంలో అధికారం చేతులు మారడంతో తదనంతర పరిణామాలు సైతం ఇక్కడ మరింత ఆసక్తిగానే కనిపిస్తున్నాయి. అందుకే ఇప్పుడు అందరి దృష్టి అలంపూర్ నియోజకవర్గంపై పడింది. ఇక్కడ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ Abraham వ్యవహారం మరింత చర్చనీయాంశంగా మారింది. 2009లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన Abraham 2018లో బీఆర్ఎస్ తరఫున మరోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే రెండోసారి ఎమ్మెల్యే సీటు ఆశించిన ఆయనకు నిరాశ ఎదురైంది. చివరి వరకు ఊరించిన అధిష్టానం ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి అనుచరుడు విజయుడికి టికెట్ ఇవ్వడం ఇక్కడ మొదటి ట్విస్ట్. అయితే జిల్లా మొత్తంగా కాంగ్రెస్ గాలి వీస్తే గద్వాల్తో పాటు ఇక్కడ గులాబీ జెండానే ఎగిరింది. ఊహించని విధంగా తెర మీదకు వచ్చిన విజయుడు ఎమ్మెల్యేగా గెలవడం రెండో ట్విస్ట్. ఈ వరుస ట్విస్ట్లతో మనస్తాపానికి గురైన Abraham చాలా రోజుల పాటు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు గాని పొలిటికల్ యాక్టివిటీస్ లో మాత్రం పెద్దగా కనిపించడం లేదు. దీంతో ఆయన కాంగ్రెస్ లో ఉండి లేనట్టుగా వ్యవహరిస్తున్నారనే టాక్ నడుస్తోంది. కాంగ్రెస్ పార్టీకి నియోజకవర్గంలో సంపత్ కుమార్ రూపంలో బలమైన నాయకత్వమే ఉంది. అంతేకాదు, ఆయన ఏఐసిసి సెక్రటరీగా ఢిల్లీ స్థాయిలో పరిచయాలు కలిగిన నాయకుడు. ఇదే ఇప్పుడు Abraham మైనస్ గా మారినట్టు తెలుస్తుంది. సంపత్ ఉండగా ఆ స్థాయిలో కాంగ్రెస్ ను ఓన్ చేసుకునే పరిస్థితి Abraham కనిపించడం లేదు. ఆ స్థాయిలో పనిచేసినా ఆ తర్వాత అవకాశం దక్కుతుందనే భరోసా కూడా లేదు. దీంతో పొలిటికల్ ఫ్యూచర్ పై ఈ డాక్టర్ సాబ్ మల్లగుల్లాలు పడుతున్నట్టు తెలుస్తుంది. కీలకమైన స్థానిక సంస్థల ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ Abraham మరోసారి పార్టీ మారబోతున్నారనే ప్రచారం జోరందుకుంది. ఆయన త్వరలోనే బీజేపీ గూటికి చేరుతారనే ముచ్చట జోరుగా వినిపించింది. ఈ అంశంలో బీజేపీ కీలక నేతలతో చర్చలు సైతం ఫైనల్ కు వచ్చాయనే ముచ్చట వినిపించింది.
రేపో మాపో కండువా మార్చడం ఖాయమని అనుకున్నారంతా. కానీ రోజులు పోయి నెలలు గడుస్తున్నా Abraham మాత్రం ఇంకా అస్పష్టతలోనే కొట్టుమిట్టాడుతున్నారు. ఇంతలోనే బీఆర్ఎస్ కు మాజీ ఎమ్మెల్యే Guvvala Balaraju good bye చెప్పడం సంచలనం రేపింది. అంతేకాదు, గువ్వలతో పాటే Abraham కూడా బీజేపీలోకి వెళ్లబోతున్నారనే ప్రచారం మొదలైంది. ఇద్దరి చేరిక ఒకేసారి ఉంటుందన్న మాట అలంపూర్ పొలిటికల్ సర్కిల్లో బలంగా వినిపించింది. అందరూ ఊహించినట్లుగానే గువ్వల బాలరాజు బీజేపీలో చేరిపోయారు. కానీ అక్కడెక్కడ Abraham కనిపించలేదు. దీంతో మరోసారి Abraham రాజకీయ అడుగులు ఎటువైపన్న సందిగ్ధత ఏర్పడింది. బీజేపీలో చేరుతారు అంటూ చాలా రోజుల నుంచే ప్రచారం జరుగుతున్నా ఎందుకో ఆయన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదని తెలుస్తోంది. అసలు పార్టీ మార్పుపై ఆయన సరైన నిర్ణయానికే రాలేకపోతున్నారని తెలుస్తుంది. అనుచర వర్గాలు కూడా అదే చెబుతున్నాయి. అయితే బీజేపీలో చేరడం వల్ల రాజకీయంగా లాభమెంత, జరిగే నష్టమెంత అనే లెక్కలేసుకుంటున్నారట Abraham. అప్పటిదాకా ఈ కన్ఫ్యూజన్ ఇలాగే కొనసాగుతుందన్నమాట. అయితే పార్టీ మారినా మారకపోయినా పొలిటికల్ రీ ఎంట్రీని మాత్రం గ్రాండ్ గా ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారట ఈ మాజీ ఎమ్మెల్యే. శాసనసభ ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి బాగా ఆలోచించి పార్టీ మార్పుపై నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నారట Abraham. ప్రస్తుతానికి మాత్రం తనది తటస్థ వైఖరే అన్నట్టుగా వ్యవహరిస్తున్న ఈ డాక్టర్ లీడర్ సరైన సమయం చూసి నిర్ణయం ప్రకటించాలని చూస్తున్నారట. ఏం చేస్తారో చూడాలి మరి.